సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు రైతు సేవా కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో ఏడీఏ రాజ్ కుమార్, మండల వ్యవసాయ అధికారి శిరీష రాణితో కలిసి రైతులకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఏడీఏ మాట్లాడుతూ నవధాన్యాల పెసర, పిల్లి పెసర, జీలగ జనుము, మొక్కజొన్న, జొన్న, ఆముదం, ఉలవలు, అలసందలు కలిపిన ఉప పోషకాలు ఉంటాయని తెలిపారు. ఆయా పంటలకు 45 రోజుల ముందు నవధాన్యాలతో భూమిని సిద్ధం చేసుకుని ఆయా పంటలు వేసుకోవాలని కోరారు. నవధాన్యాలు 10 కేజీల బస్తా 1000 రూపాయల సబ్సిడీ ద్వారా 200కు అందిస్తున్నట్లు తెలిపారు. రైతులు నవధాన్యాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇందుకు గాను ఇందుకూరుపేటకు 800 బస్తాలు, తోటపల్లి గూడూరుకు 111, ముత్తుకూరుకు 300 బస్తాలు కేటాయించినట్లు ఏడీఏ తెలిపారు. రైతులకు 10 కేజీల ప్యాకెట్లను అందజేశారు. ఈ సమావేశంలో మండల వ్యవసాయ అధికారి శిరీషారాణి, విఐఏ నిరీష, మాజీ ఎంపీటీసీ పాకం వెంకయ్య, రైతులు అన్నం దశరథరామయ్య, మారుబోయిన లక్ష్మీనారాయణ, పోతు పెంచలయ్య, ఎంపులూరు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. ఏడే ఇందుకూరుపేట మాట్లాడట. ఈరోజు మనం తోటపల్లి గూడూరు మండలము నరుకూరు రైతు సేవా కేంద్రంలో ఈరోజు ఈ నవధాన్యాలు అనేటివి రైతులకు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం జనరల్గా రైతులకి అందరికి కూడా ఈ పచ్చరొట్ట విత్తనాలైన జనుము, జీలగ, పిల్లి పెసర ఇలాంటివి ఇస్తూ ఉంటాము. అయితే గతంలో ఈ 2-3 నెలల క్రితం కూడా మేము వీటిని ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి వాటి యొక్క స్టాక్ లేకపోవడం వల్ల ఈ వాటి స్థానంలో ఈ నవధాన్యాలు అంటే వాటికంటే శ్రేష్టమైనటివి ఇవి. ఎందుకంటే జనుము, జీలగ, పిల్లి పెసర ఒక్కొక్కటి మాత్రమే రైతులు తీసుకుంటూ ఉంటారు. కానీ వాటికంటే కూడా ఇవి శ్రేష్టమైన అంటే నత్రజని, భాస్వరం, పొటాషియే కాకుండా అనేక ఉప పోషకాలు కూడా వీటిలో ఉంటాయి. అంటే జనరల్గా చూసినప్పుడు మనము ఈ నవధాన్యాల్లో 9 రకాల విత్తనాలు, పచ్చరొట్టె విత్తనాలు ఉంటాయి. జనుము, జీలగ, పిల్లి పెసర, అదేవిధంగా పెసర, మినుములు, ఉలవలు, ఆముదాలు, అదేవిధంగా జొన్న, మొక్కజొన్న, ఇలాంటి 9 రకాల విత్తనాలు కూడా పచ్చరొట్టె ఎరువులుగా వీటిని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క రైతుకు వచ్చి మామూలుగా ఒక్కొక్క బ్యాగ్ ఇస్తూ ఉంటాము. ఇది 10 కేజీల బ్యాగు, ఒక ఎకరా సరిపోతుంది. ఇది దీని ధర వచ్చి 1000 రూపాయలు. దీనిలో 80% వచ్చి రాయితీ ఉంటుంది. 200 రూపాయలకి ఒక రైతుకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా రైతులు కావాల్సిన వారు ఎవరైతే గతంలో అంటే ఒక నెల క్రితం ఎవరైతే ఈ పచ్చరొట్ట విత్తనాలు జనుము, జలగలు, పిల్లి పెసరు తీసుకోలేదు, తీసుకున్నారో అటువంటి రైతులకి ఇవ్వడం జరగదు. కాబట్టి ఎవరైతే తీసుకోలేదో అటువంటి రైతులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అయితే మామూలుగా జనరల్గా ఏంటంటే ఈ పచ్చరొట్ట విత్తనాలు జనుము, జీలగ, పిల్లి పెసర కంటే ఇవి చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే వీటిని ప్రకృతి వ్యవసాయంలో కానీ లేకపోతే సేంద్రియ వ్యవసాయంలో కానీ రైతులు అధికంగా వాడడం వల్ల మంచి దిగుబడులు సాధిస్తూ ఉంటారు. వాళ్ళు రసాయనిక ఎరువులు వాడరు. అయితే దీనివల్ల భూమిలో కూడా కర్బన శాతం పెరుగుతుంది, ఏది నవధాన్యాల వల్ల. అదేవిధంగా భూసారం పెరుగుతుంది, సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. ఎప్పుడైతే సూక్ష్మజీవుల సంఖ్య భూమిలో పెరుగుతుందో మనం వేసే నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ, రసాయనిక ఎరువులు ఉన్న మూలకాలని, పోషకాలన్నింటిని కూడా మొక్కలకు బాగా అందిస్తాయి. కాబట్టి మంచి దిగుబడి వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి దీనికి కూడా చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. మామూలుగా దీంట్లో 14 ఉప పోషకాలు ఉంటాయి. నత్రజని, భాస్వరం, పొటాషియం కాకుండా 14 ఉప పోషకాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇంతకుముందే మీకు చెప్పాము వాటి గురించి కూడా. ఇలాంటి మనము నవధాన్యాలని రైతులందరూ కూడా అలవాటు చేసుకోవాలి. అదే ఈ నవధాన్యాలు అనేటివి PDMS కింద ఇస్తా ఉన్నారు. అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటే మనం ప్రధాన పంట ఏదైతే వేస్తామో ఆ ప్రధాన పంట వేయబోయే ముందు మనం పచ్చరొట్ట విత్తనాలు వేసుకుంటుంటాం. అంటే ఈ పచ్చరొట్ట విత్తనాలని పూత దశలో వచ్చిన తర్వాత వాటిని 40 రోజుల తర్వాత దున్నుకొని దమ్ము చేసుకుని వాటి బాగా మురిగిన తర్వాత, అంటే బాగా మురగాలంటే మనం సూపర్ ఫాస్ఫేట్ ఒక బ్యాగ్ ఒక ఎకరాకి వేసుకుంటే బాగా మురుగుతుంది. కాబట్టి 40 రోజుల తర్వాత వాటిని దమ్ము చేసుకుని తర్వాత మనం వరి కానీ వేరుశనగ కానీ మనం పంటలు వేసుకుంటే మంచి దిగుబడులు వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా రైతులు ఈ యొక్క నవధాన్యాలని రైతులు వాడుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను.